ఓం కాళీశక్తి జ్యోతిష్యాలయం, సికింద్రాబాద్. కోయ పూజారి లక్ష్మణరాజు గురూజీ. నరదిష్టి, వాస్తుదోషం, నాగదోషం, గ్రహదోషాలకు ఇంకా ఎటువంటి వాటికైనా శాంతి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా అంజనం వేసి చూసి చెప్పబడును. లక్ష్మణరాజు గురూజీ చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మా అడ్రస్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర, ఆల్ఫా హోటల్ ప్రక్కన, సికింద్రాబాద్.
ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థాః నమస్తస్తే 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 నమో నమః. ఆపదారపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భజమాం. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ. ప్రతిరోజులాగే మనం అంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క జ్యేష్ఠమాస ఫలితాలంతా కూడా విశేషంగా అందరికీ కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. జ్యేష్ఠమాసంలో ఫలితంలో భాగంగా ప్రధానంగా త్రిగ్రహ కూటమి జూన్ నెల మాసంలో విశేషంగా 17వ తారీఖున సంభవిస్తుంది. కావున ఈ జూన్ నెల మాసంలో వచ్చే ఆ జ్యేష్ఠ మాసంలో వచ్చే 17వ తారీఖు రోజున వచ్చే విశేషమైన ఫలితం అంతా కూడా మూడు గ్రహాలు మిథున రాశిలో సంచారం చేయడం, విశేషంగా సూర్యగ్రహం అంతా కూడా మిథున సంక్రమణం అంతా కూడా జరగడం, ప్రధానంగా మిథున రాశిలో అంతా కూడా సూర్యగ్రహం ప్రవేశం చేసి ఒక మూడు గ్రహాలతో కలయిక బుధాత్యోగం మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క మూడు గ్రహాలు ఇచ్చే ఫలితాలతో భాగంగా మరియు ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి మరియు అర్ధాష్టమ శని అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారరీత్యా గ్రహాల యొక్క ఫలితాల్లో అంతా కూడా భావ ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ విశేషంగా పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్యగ్రహణం అంతా కూడా సూర్యగ్రహం ప్రధానంగా చూసుకుంటే కారకత్వాలుగా సూర్యగ్రహం అంతా కూడా ప్రచండ మార్తాండుడుగా ప్రధానంగా ప్రతి ఒక్క జీవుడికంతా కూడా ఆధారశక్తిగా ఉండే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఆరోగ్య ప్రదాతక మరియు సర్వగ్రహ దోష నివారణకి గ్రహరాజుగా చెప్పడం జరుగుతుంది. విశేషంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలి అంటే కనుక బుధాదియోగం ప్రతి ఒక్క జాతకుల్లో యోగం అనేది ఉండాలి. బుధాదియోగం కేంద్ర స్థానంలో కనుక బుధాత్యోగంలో ఉండి మేషరాశిలో కనుక సూర్య భగవానుడు ఉచ్చస్థానం పొంది బుధాత్యోగం ఉంటే కనుక శీఘ్రంగా వాళ్ళకి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి కానీ గవర్నమెంట్ జాబ్స్ లభించడానికి కానీ ప్రధానంగా సూర్య భగవానుడు గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతాడు. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం సంపాదించడానికి అంతా కూడా సూర్య భగవానుడు కారణమవుతుంటారు ప్రధానంగా. మరియు ఇక్కడ బుధుడంతా కూడా వ్యాపార కారకుడు, విద్యకారకుడు. ప్రధానంగా విదేశంలో విద్య కోసం ప్రయత్నం చేసుకోవడానికి కారణమవుతుంది, మేధాశక్తికి కారణమవుతుంది. ప్రధానంగా ఈ యొక్క అర్థశాస్త్రానికి కానీ, మరియు మేనేజ్మెంట్ ఫీల్డ్లో అయినా కానీ, మరియు బిజినెస్ కంటెంట్స్లో కానీ, బిజినెస్ అంటే ఫైనాన్షియల్ బిజినెస్ కానీ, మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ బుధుడంతా కూడా వ్యాపార సంఘానికి అంతా కూడా కారణమవుతాడు. మరియు ఫైనాన్షియల్ బిజినెస్కి అంతా కూడా కారణమవుతాడు. ఈ యొక్క ధన సంబంధమైన విషయాలు వ్యాపారం అంతా కూడా కారణమవుతూ ఉంటాడు. బృహస్పతి అంతా కూడా పుణ్యప్రదాతక. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కూడా పుణ్య యజ్ఞాధికృతులకు కానీ అఖండమైన పుణ్య ఫలితాలు ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మరియు పుత్రకార్యకుడుగా మరియు ప్రతి ఒక్క వ్యాపారంలో ఉన్నతమైన స్థితి కారణమవుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి గురుబలం అంతా కూడా కారణమవుతుంది. ప్రధానంగా మిథున రాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత, రవి సంక్రమణం అంతా కూడా ఈ యొక్క జూన్ నెల మాసంలో జరిగిన తర్వాత త్రిగ్రహ కూటమి ఏర్పడుతుంది. ప్రధానంగా చూసుకుంటే రవి, బుధ, బృహస్పతి కలిక, సూర్యగ్రహము మరియు బుధుడు మరియు బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేసే సమయాన్ని అంతా కూడా త్రిగ్రహ కూటమి, మూడు గ్రహాలు కలిసి ఉన్నాయి కావున దీన్ని త్రిగ్రహ కూటమి అంటారు. విశేషంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేయడం వల్ల ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు నీచ స్థానంలో ఉండి కనుక అనారోగ్య ఇబ్బందులతో బాధపడుతున్నా కానీ, అనుకున్న పనులంతా కూడా వాయిదా పడుతున్నా కానీ, ప్రధానంగా ఇంట్లో చికాకులు అవుతున్నా కానీ, ఆర్థికంగా ఏమైనా వ్యాపారంలో నష్టాలు జరుగుతున్నా కానీ, ఇది కారణం అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు నీచ స్థానంలో ఉండడం వల్ల, బుధుడు నీచ స్థానంలో ఉండడం వల్ల, బుధుడు కొంచెం పాపగ్రహంతో కలత్రమే ఉండడం వల్ల, కలియిక వల్ల వస్తుందని చెప్పేసి తెలుసుకోవాలి. ప్రధానంగా మీ జన్మజాతకం అంతా కూడా చూపించుకొని ఈ యొక్క గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితి అన్వయం చేసుకొని కంపేర్ చేసుకొని చూసుకొని చేసుకోవాలన్నమాట పరిహారం అనేది. విశేషంగా జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకున్న తర్వాత పరిహారం చేసుకుంటే కనుక అఖండ పుణ్య ఫలితాలు, శీఘ్రంగా అష్టైశ్వర్య యోగం అంతా కూడా ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా, శాస్త్ర ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. కావున గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారీత్యా ఫలితాలంతా కూడా చెప్తున్నాం. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. విశ్లేషకుడు అంతా కూడా ఈ వీడియోలంతా కూడా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా విశేషంగా అంతా కూడా ఈ త్రిగ్రహ కూటమి సమయంలో అంతా కూడా రవి సంక్రమణలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే శీఘ్రంగా ధనయోగము, ధనప్రాప్తి, రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, అఖండమైన ధనప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్యయోగం సిద్ధిస్తుంది. వ్యాపారంలో వృద్ధి కావాలంటే ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఈ త్రిగ్రహ కూటమి వల్ల ఏమైనా అనుకోని ఇబ్బందులు జరుగుతాయా, ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గోమాత సేవ చేయడం వల్ల ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా కానీ శీఘ్రంగా మీరు బయటపడి అఖండమైన అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. రావి చెట్టుకంతా కూడా ప్రతినిత్యం కూడా 11 ప్రదక్షిణాలు కానీ, 27 ప్రదక్షిణాలు కానీ, 54 ప్రదక్షిణాలు కానీ, 108 ప్రదక్షిణాలు కానీ ఎవరైతే చేస్తుంటారో, ఏ జాతకుడైతే ప్రతి ఒక్క మానవుడంతా కూడా చేస్తుంటారు. ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఉంటుంది. ఆ వృక్షరాజమంతా కూడా ఆ వృక్షరాజానికి ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే వృక్షరాజాయ నమః అనే నామంతో ఆ రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల, దేవాలయ ప్రాంగణంలో చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. మీ జాతకంలో ఉండే ప్రధానంగా మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా పోయి అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి, ధనప్రాప్తి ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా కూష్మాండ దానాన్ని మీరు ఆచరించడం వల్ల, తెల్ల గుమ్మడికాయనంతా కూడా బ్రాహ్మణత్వంకి దానం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభాన్ని గణించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా ఇటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ త్రిగ్రహ కూటమి సమయంలో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో చూసుకుందాం. జయ గురు దత్తాత్రేయ. కర్కాటక రాశి జాతకులకి విశేషంగా త్రిగ్రహ కూటమి సమయంలో ప్రధానంగా రవి సంక్రమణం అంతా కూడా మిథున రాశిలో సంభవిస్తుంది. జ్యేష్ఠ మాసంలో విశేషంగా ఈ యొక్క త్రిగ్రహ కూటమి అంతా కూడా మిథున రాశిలో సంభవిస్తుంది. కావున కర్కాటక రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి వాళ్ళకి వ్యయస్థానంలో విశేషంగా 3 గ్రహాలు కలిసి ఉండడం అనేది ఇక్కడ శ్రమతో కూడిన సంపాదనగా చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా శివారాధన చేసుకోవడం వల్ల, పాలాభిషేకం అనేది క్షీరాభిషేకం శివుడికంతా కూడా ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల సంపూర్ణ మనశ్శాంతి జీవించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా అన్నదానం చేస్తూ ఉండాలి. పరమేశ్వరుడికంతా కూడా అన్నాభిషేకాన్ని అంతా కూడా చేసుకోవడం వల్ల, విశేషంగా ప్రదోషకాలంలో దేవాలయ ప్రాంగణంలో చేయించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా ప్రధానంగా ఎవరైతే వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేస్తుంటారో కన్యా పాశుపత హోమం కానీ వరపాశుపత హోమం కానీ విశేషంగా అంతా కూడా వేద పండితులతోటి ఋత్వికులతో అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాది శీఘ్రంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ అక్టోబర్ 18 తర్వాత బృహస్పతి అంతా కూడా జన్మరాశిలో అంటే ప్రధానంగా కర్కాటక రాశిలో అంతా కూడా ప్రవేశం జరుగుతుంది. కావున కర్కాటక రాశిలో బృహస్పతి సంచారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి అక్టోబర్ 18 తర్వాత మంచి యోగకరంగా ఉంటుంది. కావున విశేషంగా మీరంతా కూడా పరిష్కారం చేయండి. దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన విశేషంగా యోగకరంగా ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ వారాహిదేవి ఆరాధన కానీ అఖండ పుణ్యప్రదాయంగా విశేషంగా యోగిస్తుంది. వ్యాపారస్తులు కూడా మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా శోచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క IT రంగంలో వాళ్ళు కూడా మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. ప్రధానంగా మీకంతా కూడా ఎవరైతే ఫైనాన్షియల్ బిజినెస్లో ఉన్నారో, స్టాక్ ఎక్స్చేంజ్ బిజినెస్లో ఉన్నారో ఈ యొక్క మంచిగా పెట్టుబడులు అంతా కూడా లభించడానికి అవకాశం ఉంటుంది. మీకు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక విదేశాల్లో మంచి స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో, విద్య కోసం అనేది ప్రయత్నం చేసుకుంటారో మంచి అవకాశాలు లభించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి. రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి. 27 ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా చేయడం వల్ల ఒక గూఢం అని చెప్పేసి అంటారు. అంటే సంస్కృతంలో గూఢం అని చెప్పేసి అంటే బెల్లాన్ని నివేదన చేయడం వల్ల రావి చెట్టు దగ్గర ఆ చీమలకంతా కూడా ఆహారంగా ఉంటుంది. కావున రావి చెట్టు దగ్గర ఒక ఆకులో అంతా కూడా బెల్లాన్ని నివేదన చేయడం వల్ల అక్కడ పుణ్యయోగం సిద్ధిస్తుంది. శీఘ్రంగా కార్యజయం జరుగుతుంది. మీకంతా కూడా ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో కానీ వారాహి హోమంలో కానీ పాల్గొనడం వల్ల జన్మజాతకంలో దోషాలు పరిహారం అంతా కూడా చేసుకోవడం వల్ల శీఘ్రంగా ఐశ్వర్యయోగం, ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ఈ మాసంలో ఖచ్చితంగా ఉంది. జయ గురు దత్తాత్రేయ.